హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో సపోటా జ్యూస్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు సమ్మర్ కదా, అండ్ సపోటాలు కూడా బాగా దొరికేస్తున్నాయి. చిన్నపిల్లలు జ్యూసెస్ అవి అడుగుతూ ఉంటారు కదా సమ్మర్లో. అలాంటప్పుడు బయటకు వెళ్ళకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ నేను ఎనిమిది వరకు సపోటా కాయలు అయితే తీసుకున్నాను. బాగా పండువే తీసుకోవాలండి, జ్యూస్ చేస్తున్నాం కాబట్టి బాగా పండు అయితేనే టేస్ట్ బాగుంటుంది, చాలా స్వీట్గా కూడా ఉంటాయి. ఇలా తొక్క మొత్తం కూడా తీసేసి ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక్కసారి మీరు ఇదే విధంగా ఇంట్లో మీ పిల్లలకి చేసి పెట్టారంటే ఇంకెప్పుడు బయట జ్యూసులు అడగరండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇంట్లోనే మనం హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత టూ స్పూన్స్ షుగర్ కూడా వేసుకోవాలి. షుగర్ అనేది ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా ఏం కాదు. ఆల్రెడీ సపోటాలో ఫుల్ స్వీట్ ఉంటుంది కాబట్టి వేసుకోకపోయినా నో ప్రాబ్లం. అలాగే కాచి చల్లార్చిన పాలు టూ కప్స్ వరకు వేసుకోవాలి. జ్యూస్కి పచ్చి పాలు కూడా యూస్ చేయొచ్చండి, మీ ఇష్టం, ఏది కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు. అలాగే త్రీ ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు గ్లాస్లో రెండు ఐస్ క్యూబ్స్ వేసుకొని ముందుగా పది నిమిషాల ముందు నానపెట్టుకున్న సబ్జాలు కూడా వేసుకుంటున్నాను నేను ఇక్కడ. సబ్జాలు ఈ వేసవిలో వంటికి చలవ చేస్తుందండి, శరీరానికి చాలా మంచిది. అలాగే జ్యూస్ కూడా వేసేసుకొని పైన చాకో చిప్స్ లేదంటే పిస్తా పప్పు, బాదం పప్పు ఇలాంటివి దేంతో సర్వ్ చేసుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా నచ్చితే ట్రై చేసి మీ ఇంట్లో అందరికీ చేసి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.